నిన్న మనం ఒక పరువు హత్య గురించి మాట్లాడుకున్నాం. దానికి సంబంధించి ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నయ్య నవీన్, అతను ఒక్కడే కాకుండా ఆ హత్యకి కారణం వాళ్ళ నానమ్మ హస్తం కూడా ఉందని చెప్పేసి ఇప్పుడు ఒక వార్తలు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజమంటారు? అసలు ఏం జరిగిందంటారు?
బేసిక్గా అందరిళ్లలోనూ ఉంటారు పెద్దవాళ్ళు. కొంచెం 60 దాటి 70 దాటిన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ జీవితాన్ని అంతా చూసి ఉంటారు కాబట్టి వాళ్ళకంటూ కొంచెం ఫ్యూడల్ టైప్ ఉంటారు మా. వాళ్ళకంటూ కొన్ని కట్టుబాట్లు ఇవన్నీ ఉంటాయి. పాతకాలపు మనుషులు అంటే ఇప్పుడు బట్టలు సరిగ్గా లేకపోయినా తిడతారు, తిండి సరిగ్గా తినకపోయినా తిడతారు, దేనికైనా సరే మనము అంటే వాళ్ళకి నచ్చిన పనులు ఏం చేసినా సరే తిడతారు, ఓ దెబ్బ కూడా వేస్తారు. ఇలాంటివి ఎవరెవరితో ఇప్పుడు ఇంటికి అమ్మాయి ఉంది, అమ్మాయి కోసం ఎవరైనా అబ్బాయిలు వచ్చినా వాళ్ళని తిడతారు, ఈమెనే తిడతారు, ఏమే నీ కోసం అబ్బాయిలు ఎందుకు వస్తున్నారు. అబ్బాయి దగ్గరికి అమ్మాయిలు వచ్చినా కూడా తిడతారు, ఏంట్రా ఏంటి విషయం అని. అంటే కొన్ని కొన్ని నచ్చవు వాళ్ళకి. సాంప్రదాయాలు కట్టుబాట్లు అని కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది ఇంకో రకంగా ఉంటారు. సో కొంతమంది సైకిక్గా కూడా ఉంటారు. బట్ అది వాళ్ళ చాదస్తం, మనం దాన్ని ఏమని తప్పనకూడదు. ఎందుకంటే జీవితంలో చాలా చూసి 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 అనుభవించి అనుభవించి ఉంటారు వాళ్ళు. అందుకని చెప్పేసి ఒక పెద్ద మనుషుల్లాగా ఒక మాట మనకు చెప్తారు. ఇక్కడ జరిగింది ఏంటంటే భార్గవి వాళ్ళ నానమ్మ, నవీన్ వాళ్ళ నానమ్మ, ఏ నవీన్, కోట్ల నవీన్ భార్గవి ఎవరినైతే అబ్బాయి తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడో చనిపోయినటువంటి కృష్ణ. సో ఈ నానమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె గత 2 నెలల నుంచి అమ్మాయి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా ఇంట్లో చాలా ఇదిగా ఉండేదన్నమాట. వాడిని తీసుకురండి, వాడిని చంపేయండి, అలా ఎలా ఊరుకున్నారు మన ఇంటి ఆడపిల్లని తీసుకెళ్తే, అట్లా ఇట్లా చెప్పేది. నాయనమ్మ మాట విని కూడా ఇక్కడ నవీన్ బాగా రెచ్చిపోయాడు అనేది ఒక వాదన. మన ఊర్లోనే తిరుగుతుండంట, మన కళ్ళ ముందే ఉన్నాడంట, ఏరా మీకు రోషం లేదా, ఏరా మీకు పౌరుషం లేదా. ఏదో మనం పాత సినిమాలలో చూస్తుంటే మన తెలంగాణ శకుంతల ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఆ టైప్లో ఉండేసరికి ఆవిడ రెచ్చగొడితేనే మా అన్న నవీన్ మా ఆయన కృష్ణని చంపేశారు. అండ్ చంపిన తర్వాత కార్ డిక్కీలో శవాన్ని వేసి ఓ రోజు రాత్రంతా ఊరంతా తిప్పారనమాట. తిప్పి నాయనమ్మ దగ్గరికి, నాయనమ్మ చూడు వీడిని వేసేసిన అని చెప్పారంట. అబ్బాబ్బా ఎంత గొప్ప పని చేశారు అని ఆవిడ సంతోషపడిందట. ఈ స్టోరీ అంతా మనకి ఎవరు చెప్పారో మాట్లాడుకుందాం.
నెక్స్ట్ తర్వాత ఇంకో స్నేహితుడి ఇంటికి వెళ్ళి చూడురా నన్ను అంత మాట అన్నావు కదా, నీ చెల్లి ఎవరితోనో లేచిపోతే ఏరా మనిషివా మగడువేనా నువ్వు అని చూడు వాడిని వేసేసిన నేను వాడికి చూపించాడంట.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ పడేద్దామా అక్కడ పడేద్దామా ఎక్కడ పడేయాలి వీడిని అర్థం కాక అప్పటికే బ్లీడింగ్ అవుతుంటే కారు పాడవుతుంది అని గ్రహించి ఆ మూసీ నది కట్ట పైన పడేసి వచ్చాడు అనేది వార్త.
ఓకే.
ఇప్పుడు ఈ న్యూస్ని భార్గవి చెప్తుంది.
ఓకే.
మా నాయనమ్మ మెయిన్ విలన్ దీంట్లో చేసింది వీళ్ళైనా వీళ్ళని చేయడానికి ప్రేరేపించింది మాత్రం మా నాయనమ్మ బుచ్చమ్మే, ఆవిడనే అరెస్ట్ చేయండి అన్నట్టుగా ఈమె వాదన.
ఓకే.
ఆల్రెడీ వాళ్ళ అన్నల మీద నాన్న సైదుల మీద అందరి మీద కేసులు అయితే పెట్టింది. బట్ ఓవరాల్గా అందరూ గ్రహించాల్సింది ఏంటంటే ఇది కులాంతర వివాహం చేసుకున్నందుకు మాత్రం వచ్చిన కోపం కాదు.
ఓకే.
ఫస్ట్ వీళ్ళకి వచ్చిన కోపం ఏంటంటే అమ్మాయిని నమ్మినోడు నమ్మక ద్రోహం చేసి తీసుకెళ్ళాడు అని.
ఓకే.
ఎందుకంటే కులమే వీళ్ళకి పట్టింపు అయితే అసలు వాడిని ఇంటికే రానిచ్చేవాళ్ళు కాదు, పెద్ద ఆవిడకైనా నవీన్కైనా సరే. సో ఇది జరిగిందైతే జరిగింది, చాలా తప్పు ఇలాంటివి చేయడం. ఎందుకంటే ఒక వార్నింగ్ ఇచ్చి వదిలేయాలి, లేదా వాళ్ళని ఈ ఊర్లో ఉంటే మర్యాద ఉండదని బెదిరించి అయినా పంపాలి.
చంపడం కరెక్ట్.
బట్ మనుషులు మనుషులను చంపడం తప్పు. ఎందుకంటే ఎంత కాదనుకున్నా ఇప్పుడు పుట్టింటికి దూరం అయింది భార్గవి, అబ్బాయి లేడు, అక్కడ దూరం అయిపోయింది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అమ్మాయికి ఏం చేయాలో కూడా తెలియదు, తను ఒంటరి అయిపోయింది.
అవును.
ఏమో పుసుకు నా పిల్ల ఏమైనా చేసుకుంటే దానికి బాధ్యులు ఎవరు? అది.